Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి దోసకాయ మునక్కాయ సాంబార్ అండి. సూపర్ టేస్ట్తో అదిరిపోయే టేస్ట్తో ఉంటుంది. ప్రాసెస్లో చూపిస్తా, చూసేయండి.
ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి మునక్కాయ దోసకాయ కాంబినేషన్లో సాంబార్ని అయితే చూపిస్తున్నానండి. చూడండి, దోసకాయని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? దోసకాయ పచ్చడి కానీ ఏది చేసినా కానీ దోసకాయతో చాలా టేస్ట్ వస్తుందండి. నేనైతే ఈరోజు ఆంధ్ర స్టైల్లో దోసకాయ మునక్కాయ వేసి పప్పు పప్పుచారుని అయితే చూపిస్తున్నానండి, సాంబార్ని అయితే చూపిస్తున్నాను. చూడండి, దానికోసం అయితే నేను ఒక గిద్దె కందిపప్పుని అయితే తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని టూ are three times కందిపప్పుని మంచినీళ్ళు అయితే పోసుకోవాలి. చూడండి, పప్పు గింజలను అయితే టూ are three times నీట్గా అయితే కడిగానండి. టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుని పోసుకోవాలి. చూడండి, రెండో గ్లాసు రెండు గ్లాసులు అయితే పోసానండి. చూడండి, ఒకటి ఎల్లిపాయ, కొంచెం పసుపు. పప్పు చాలా చక్కగా ఉడకడానికి కొంచెం ఆయిల్ అండి. పప్పునైతే కొంచెం కొంచెం సేపు అయితే నానబెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు అన్న ఇట్లా నానబెట్టుకుంటే పప్పు అనేది చాలా తొందరగానైతే ఉడుకుతుంది. చూడండి, మూత పెట్టేసుకొని చూడండి, దోసకాయ పప్పుచారులోనైతే నేను పెద్ద దోసకాయ అండి, దీంట్లో సగం దోసకాయ అయితే తీసుకుంటున్నానండి. రెండు మీడియం సైజు టమోటోలు అండి, ఒక ఉల్లిపాయ, ఒక ఐదు వరకు అయితే పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నానండి. లైట్గా కారం వేస్తాం కాబట్టి, సాంబార్ కారం వేస్తాం కాబట్టి సరిపోతుందండి. చూడండి, మునక్కాయలు ఒక మూడు మీడియం సైజు మునక్కాయలు అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇట్లా చింతపండుని అయితే ఒక చిన్న ఉసిరికాయ సైజు అంత అయితే తీసుకొని అయితే నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ముందు నానటం వల్ల వాటర్ అవుతాయి. పావు గంట తర్వాత అయితే పప్పునైతే ఉడికిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఒక త్రీ are four విజిల్స్కి అయితే ఉడుకుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ are four whistles అయితే వస్తాయండి. తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. దోసకాయని మడుగు తీసుకునేటప్పుడు మనకు చెక్ చేసుకోవాలండి. కండ చెక్ చేసుకోవాలి. విత్తనాలు కూడా ఒక్కోసారి చేదుగా ఉంటాయండి. మళ్ళీ కర్రీ మొత్తం కానీ సాంబార్ ఏదైనా ఏ దేంట్లో తీసుకున్నా కానీ ఫస్ట్ దోసకాయని మటుకు చేదా పండు అనేది మటుకు చూసుకోవాలండి. చూడండి, నాకైతే పండు అయింది. ఇదిగోండి, ఇంత ముక్క అయితే తీసుకున్నాను. చూడండి, పప్పు ఉడికే లోపల అయితే తాలింపు అయితే పెట్టేసుకుందామండి దోసకాయ సాంబార్కి. చూడండి, స్టవ్ ఆన్లోనే ఉందండి. కళాయి అయితే పెట్టాను, కళాయి హీట్ అవ్వాలి. చూడండి, ఒక పక్క విజిల్స్ కూడా వస్తున్నాయండి. ఒక ఒకవైపు అయితే తాలింపు అయితే వేసుకుందాం, మనకు కరెక్ట్గా టైం కూడా సేవ్ అవుతుంది. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి.
ఒక హాఫ్ స్పూను. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు. చూడండి, ఇట్లా క్రష్ చేసుకున్న ఎల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలండి, ఉల్లిపాయ ముక్కలు. చూడండి, కొంచెం ఇంగువ అండి. పప్పు కూడా ఫైవ్ ఇయర్స్ పప్పు కూడా త్రీ are four whistles అయితే వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి దీంట్లో. చూడండి, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయ బాగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం వే సాఫ్ట్గా అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పప్పులో వేసుకున్నామండి, చూసుకొని కొంచెం వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో ఒక్క నిమిషం పాటు అయితే వేగనివ్వాలండి. చూడండి, ఇప్పుడు దోసకాయ ముక్కలను అయితే వేసుకుందామండి. దీంట్లోనే టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. అన్నీ సాఫ్ట్గా ఇందాక ఉడికించుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూడండి, ముక్కలు తగ్గ ఉప్పు వేసుకోండి. తర్వాత వాటర్ పోసిన తర్వాత అయితే వేసుకుంటాము. అన్నీ బాగా సాఫ్ట్గా ఉడికేదాకా అయితే మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తీస్తా కలుపుకోవాలి. చూడండి, ముక్కలు అయితే చాలా సాఫ్ట్గా అయ్యాయండి. టమోటా ముక్కలు కూడా గుజ్జు గుజ్జుగా అయ్యాయి. ఇప్పుడైతే చింతపండు వాటర్ని అయితే పోసుకోవాలి. చూడండి, ఏం రాకుండా, తుప్పుకలేమి రాకుండా ఇట్లా చెయ్యి కానీ స్టెయినర్ పెట్టి కానీ వడపోసుకోవాలండి. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, కొంచెం గుజ్జు అయితే ఉన్నది అనుకుంటే సెకండ్ టైం కూడా పోసుకుందామండి వాటర్. చూడండి, మొత్తం పిండేసానండి. చూడండి, ఒక గ్లాస్ నిండుగా అయితే వాటర్ అయితే పోసుకుందామండి. కొంచెం కారం అయితే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసామండి, చూసుకొని అయితే కారం అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఒక పావు స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మనం పప్పులో పప్పులో కూడా ఎండిపోయేటప్పుడు అయితే వేస్తామండి ఉప్పు. ఇప్పుడు ముక్కలలో కూడా కొంచెం ఉప్పు వేసాము, చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలండి.
ఇప్పుడైతే బాగా తెరలాలి. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత అయితే పప్పుని చూపిస్తున్నాను. చాలా చక్కగా అయితే ఉడికిందండి. వెనుపుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు వేసి అయితే వెనుపుకుంటున్నాను. చూడండి, పప్పు గుత్తితో కూడా అవసరం లేదండి. చూడండి, గంటతో ఎట్లా మెత్తగా మెదిగిందో ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి. ఎనిపెత్తేస్తే పక్కనైతే పెట్టేసుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, వాటర్ కూడా బాగా తెరలాయండి. ముక్క కూడా సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడైతే వెనుపుకున్న పప్పునైతే వేసేసుకోవాలి. చూడండి, కొంచెం పప్పు కుక్కర్లోనే కొంచెం వాటర్ అయితే వేసుకొని పప్పు చారులోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఏమంటే సాంబార్ పొడిని అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ నిండుగా వచ్చే విధంగా అయితే వేసుకోండి. చూడండి, సాంబార్ పొడిని అయితే వేసాను. కలుపుకొని అయితే మూత పెట్టుకొని బాగా ఒక పావు గంట సేపు అని బాగా ఉడకనివ్వాలండి. సాంబార్ ఎంత తెరిలితే అంత టేస్ట్ అయితే ఉంటాయి. చూడండి, ఇట్లా లైట్గా మూత పెట్టుకొని అయితే బాగా తెరలనివ్వాలండి. చూడండి, బాగా తెరలాయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుందాము. చూడండి, కొత్తిమీరని అయితే పిరికిడి నిండా పైన అయితే ఇట్లా చల్లేసుకోండి. మునక్కాయ దోసకాయ కాంబినేషన్లోనైతే మన పప్పుచారు అయితే రెడీ అయ్యాయండి. సాంబార్ అయితే రెడీ అయ్యాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. నేను చేసిన విధంగా అయితే దోసకాయ మునక్కాయ సాంబార్ అయితే ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.